గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం నమ శివాయ ప్రజలందరికీ నమస్కారము శ్రీ విశ్వా వస్తునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురు కావటం ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం లేదా కళ్యాణం గురించి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు నాగసర్ప దోషములు దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు దాంట్లో ఉండాల్సిన వేలునాటి సని దోషములు మరి మీకు ఎలా ఉండాయి ఎలా నడుస్తుంది ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది విద్యారంగంలో కానీ రియల్ ఎస్టేట్లో కానీ మరి బిగినిస్ చేసే వాళ్ళకు కానీ రాజకీయ నాయకులకు కానీ మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకు కానీ మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తుంది ఎలా నడవబోతుంది మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి వారి ఆలోచన ఏమిటి వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాశుల వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు వయసు ఫోటో మాకు అయితే వాళ్ళ పేరులో ఏముంది వాళ్ళ ఇంట్లో ఏముంది వాళ్ళు చేసే పనిలో ఏముంది ఏమేమి నడుస్తుంది ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం సర్వోజన సుఖిలో భవంతు ఓం నమ ఓం నమ నమః ప్రజలందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం కన్యరాశి ఫలితాలు ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం ధనప్రాప్తి యోగం స్థానయోగం స్థానయోగం అనగా ఇల్లు మరి అలా జాతక యోగంలో ఒక స్థానం కట్టుకోవటం ఒక పెద్ద ఇల్లు ఎన్నో రోజుల నుంచి వాళ్ళు రెంట్ ఇంట్లో ఉండి బాడిగింట్లో ఉండి ఎన్నో రోజుల నుంచి వాళ్ళు కలగనే ఒక ఆలోచన ఒక టైం అనేది ఇప్పుడు వచ్చేసింది మరి వాళ్ళు ఒక స్థాన చలనం అనేది ఒకటి ఏర్పాటు చేసేసుకుంటారు మరి దాంతోపాటు కుటుంబంలో పెళ్ళిళ్ళు కొంత ఆలస్యంగా కనబడుతున్నాయి వాళ్ళకి తీర్థయాత్రలు కొన్ని తిరిగి రావాలి ఆరోగ్యంలో విజయము ఉద్యోగంలో జయము ప్రయాణాలలో ఇంకా విజయము విద్యార్థులకి శ్రద్ధ ఉండాలి విద్యార్థులకి చాలా శ్రద్ధతో శ్రద్ధ పెట్టి దాన్ని ఆలోచన చేసినట్టుగా అయితే ఆ విద్యారంగంలో అనేది చాలామందికి విద్య అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది మరి ఉద్యోగంలో ఆ ఉద్యోగం గురించి పై అధికారులు ఉద్యోగం వచ్చిన వాళ్ళకి పై అధికారులు ఉంటారు ఆ పై అధికారులతో వాళ్ళకి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది నువ్వు ఆ పని చేయలేదు ఈ పని చేయలేదు అక్కడికి వెళ్ళలేదు ఇక్కడికి వెళ్ళలేదు వారు ఎంత చేసినా కూడా నువ్వు చేయలేదు ఆ పేపర్లు వేయలేదు ఈ పేపర్లు వేయలేదు అనేది వాళ్ళని డిస్టమెంట్ చేస్తుంటారు వాళ్ళకున్న అధికారంతో వాళ్ళకున్న బలంతో మిమ్మల్ని చాలా డిస్టమెంట్ చేస్తుంటారు కాబట్టి ఈ విధంగా ఉంది ఈ ఉద్యోగం మనకు వద్దులే అని మీరు ఆగొద్దండి అధికారం మీరు ఆగారు అనుకోండి మీరు ఇంకా లోతులోకి వెళ్ళిపోతారు కాబట్టి ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా మీరు ముందడిగా వేయండి కష్టపడండి తప్పకుండా మంచి ఉద్యోగము కళ్యాణము చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి కాబట్టి అధిక ఖర్చులు తగ్గించాలి అధిక ఖర్చుల వల్ల కొంత సమస్యలు లేనిపోయిన విధానాలు మానసికమైన ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి మరి మీ తండ్రి గారికి ఆరోగ్య సమస్య రాబోతుంది మరి మీ తండ్రి గారికి ఆరోగ్య సమస్యని మీరు చాలా వరకు జాగ్రత్త చేసుకోవాలి మరి విదేశాల ప్రయాణాలు చాలా అద్భుతంగా ఉండాయి మీరు విదేశాల ప్రయాణాలలో తొందరగా పాటు మీరు వెళ్ళారనుకోండి అనుకున్న విజయాన్ని సాధిస్తారు మరి శత్రువులతో ఎక్కువగా సమస్యలు కొన్ని ఏర్పడతాయి ఆ శత్రువులతో కొన్ని జాగ్రత్తలు ఉండాలి ఏ విషయమైనా కానీ ఏ ప్లాన్ అయినా కానీ ఏ మాటైనా కానీ ముందు ముందే తొందరపడి చెప్పకూడదు పని అయిన తర్వాత చెప్పాలి పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పకూడదు చెప్పిన దానివల్ల లేనిపోయిన సమస్యలు మీకు వచ్చే మార్గాలు ఉన్నాయి మరి మీ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి భూమిలో బంగారం దొరికే అదృష్టయోగం రాబోతుంది ఒక స్త్రీ నుంచి అదృష్టయోగం పట్టబోతుంది మరి మీరు చేయాల్సిన కార్యక్రమం ఏమిటంటే భగవంతుడు పూజాబలం చేయాలి మనం ఏ పూజ చేసినా భగవంతుడిని నమ్ముకోవాలి భగవంతుడు మించింది ఏం లేదు ప్రజల్ని నమ్మొద్దండి మరి మీరు చేయాల్సింది దక్షిణామూర్తి ఆరాధన చేయాలి ఆ దక్షిణామూర్తికి పూజాబలం చేసినట్టుగైతే మీకు విజయం కలుగుతుంది మనశ్శాంతి కలుగుతుంది కాబట్టి మీ కుటుంబంలో కానీ మీ మీద కానీ మీ పిల్లలకు కానీ మీకు ఆరోగ్యంలో కానీ మనసులో పిచ్చి పిచ్చి కళలు రావటం కానీ మానసికమైన ఇబ్బంది పడటం కానీ డబ్బులు మీ చేతులు నిలబడుకోవటం కానీ ఇలాంటి సమస్యలు ఏదన్నా ఉంటే మీ పేరు బలంలో ఏముందో అనేది మేము జాతక చక్రం వేసి జాతక కొండలు వేసి చూసి మేము చెప్పగలుగుతాము తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టు అయితే మీ జాతకాన్ని బట్టి మొత్తం అన్నీ చూసి చెప్పగలుగుతాం సర్యో జనా సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమ